ఈరోజు అనగా డిసెంబర్ ఒకటో తారీఖు ఈ నగరంలో వివిధ పోలీస్ స్టేషన్లో నేర చరిత్ర కలిగి ఒక షీట్ మెయింటైన్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ ద్వారా సొసైటీ ఒక సందేశం పంపాలనే ఉద్దేశంతో వాళ్ళ సత్ప్ర సత్ప్రవర్తనతో ఉండాలని చెప్పేసి ఒక వాళ్ళతో ఒక ఊరేగింపు చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళతో ఒక ప్రతిజ్ఞ కూడా చేయించాము. భవిష్యత్తులో ఎటువంటి నేరాలు పాల్గొడ పాల పాల్పడమని చెప్పేసి, ఒక బాధ్యత గల పౌరుడిగా ఉంటామని చెప్పేసి, వాళ్ళ ప్రవర్తనతోటి మంచి ప్రవర్తనతో షీట్ కూడా కొట్టించేసుకుంటామని చెప్పేసి వాళ్ళతో ఒక కమిట్మెంట్ తీసుకున్నాము. ఈ మాధ్యమంగా నేను అందరికీ చెప్పేదేమనగే, ఈ గాంజా బ్యాచ్ కానీ ఈ గాంజా మత్తులో సేవించున్న వాళ్ళని కూడా ఈ డీ అడిక్షన్ ప్రోగ్రామ్ కూడా పెట్టిస్తాము. అటువంటి వాళ్ళని గుర్తించి భవిష్యత్తులో గాంజాయి తాగే వాళ్ళని ఫస్ట్ నిర్మూలించి వాళ్ళకు డీ అడిక్షన్ పెట్టిస్తే ఆటోమేటిక్గా ఈ గాంజా అమ్మే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా సొసైటీలో మార్పు తేవాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు పుట్టిన శ్రీ శ్రీకారం ఇది. Thank you.
Town police స్టేషన్లో ఎవరైనా కేసుల్లో కానీ ఇన్వాల్వ్ అయ్యారని తెలిస్తే రౌడీలు కానీ సస్పెక్ట్ కానీ దీనికి పదింతల స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుందని తెలియపరుస్తున్నాం. నలభై ఐదు మంది అటెండ్ అయ్యారు. ఇప్పుడు ఫర్దర్ కూడా ఇంకా ఉన్నారు. యాక్టివ్ రౌడీస్ అంతా స్టేషన్ జైల్లో ఉన్నారు. వీళ్ళు కానీ యాక్టివ్గా మళ్ళీ ఏమైనా ఇన్వాల్వ్ అయితే మటుకే వీళ్ళు కూడా జైలుకి వెళ్తారు. ఇంకా బయటగానే ఉండరు రౌడీ అనేవాడు.
ఇది ప్రజల్లో ఒక రకమైన భరోసా కలిగించడానికి ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంవత్సరం రౌడీ షీటర్ ఇన్వాల్వ్మెంట్ అయిన కేసు ఒక్క కేసే నమోదైంది. గత ఏడు నెలల నుంచి ఒక్క ఒక్కటంటే ఒక్క మర్డర్ కేసు కూడా నమోదు కాల. ఒకప్పుడు మర్డర్లు అంటే వేదాయపాలెం, వేదాయపాలెం అంటేనే మర్డర్లు అనే స్థితిలో ఉన్న పోలీస్ స్టేషన్లో గత ఏడు నెలల నుంచి ఒక్క మర్డర్ కేసు కూడా రిపోర్ట్ కాల. ఇది ప్రజలకి ఎఫెక్టివ్గా చెప్పలేకపోతున్నాం. మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే, చాలామంది అనుకున్నట్టుగా పోలీసు యాక్షన్ తీసుకోవట్లేదు, ఎఫెక్ట్ లేదు అనుకోవడం కరెక్ట్ కాదు. నెల్లూరు పోలీసు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. గతం కంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఇంకా పనిచేస్తుంది. భయపడాల్సినది ఏమీ లేదు. ఈ విధంగా ప్రజల్లో భరోసా ఇవ్వడానికే ఈరోజు అందరు రౌడీలతో ఒక మేళ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ చేత కూడా ప్రతిజ్ఞ చేయించాము. ఫర్దర్గా ఎటువంటి నేరాలు ఇన్వాల్వ్ కామని ప్రతిజ్ఞ చేయించాము. ఒకవేళ ఎవరైనా రౌడీ షీటర్లో ఇన్వాల్వ్ అయితే చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.